Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా దుర్గి మండలం ధర్మారం గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు మొదటి రోజు సబ్ జూనియర్స్ విభాగం పోటీలు నిర్వహించారు. ఆ సబ్ జూనియర్ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, యల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం గ్రామం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి సబ్ జూనియర్స్ గిత్తలండి ఇవి. ఈ గిత్త పేరు చిన్నరాయుడు, ఈ గిత్త పేరు పెదరాయుడు.